First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం.
మామూలుగా అంటే పెద్దవాళ్ళు కొన్ని కొన్ని సామెతలు వాడుక భాషలో ప్రతినిత్యం కూడా మాట్లాడుతూ ఉంటారు. అలా తీసుకుంటే ఒక సామెత, అది సామెత అనొచ్చో, వాడుక భాషలో మాట్లాడుకునే ఒక పదం అనొచ్చో, అదేంటంటే వచ్చినప్పుడు ఏం తీసుకురారు, వెళ్ళేటప్పుడు కూడా ఏం తీసుకొని పోరు, ఎవరైనా సరే భూమి మీద పుట్టినవారు అని అంటారు. అంటే దీని వెనకాల అసలు మనం ఆంతర్యం ఏంటి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని అనేది నా క్వశ్చన్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. అదైతే వాస్తవమైన విషయం. మనం ఏం తీసుకెళ్తాం ఏం తీసుకెళ్ళకపోయినా కానీ ఇవాళ క్వశ్చన్ మాత్రం అదే. ఎందుకంటే బయట ప్రపంచం అందరూ ఇదే అడుగుతుంటారు, వచ్చేటప్పుడు ఏం తీసుకెళ్ళాం, పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళాం కదా, మరి ఎందుకు ఈ తాపత్రయం అన్నిటి మీద అని. ఈ విషయం ఒకానొక సమయంలో ఇది గరుడ పురాణం అంతర్భాగంగా ఉంది. ఇది గరుడ పురాణం తెలపబడిన విషయం కూడా మీరు అన్నట్టుగా. ఒకరోజు ఏం జరిగిందంటే గరుత్మంతుడు ద్వారక నగరానికి వెళ్తాడు కృష్ణుడు చూద్దామని. ఎందుకంటే వాహనం కదా, కృష్ణుడు చూద్దామని వెళ్తాడు. వెళ్ళినప్పుడు గరుత్మంతుడు మంచిగా రా స్వాగతం పలుకుతాడు కృష్ణుడు రమ్మని చెప్పి. గరుత్మంతా ఏంది వైకుంఠాన్ని వదిలి ఇక్కడికి వచ్చావని కృష్ణుడు అడుగుతాడు. స్వామి నాకు చిన్న చిన్న సందేహాలు ఉన్నాయి, దాన్ని నివృత్తి చేసుకుందామని వచ్చానంటే, నీకు సందేహాలు ఏంటిది అని అన్నాడు. ఉంటాయి కదండి స్వామి అని అంటే, సరే లోపలికి తీసుకెళ్ళేసి కూర్చొనేసి గరుత్మంతుడితో మాట్లాడుతుంటాడు. ఏంటంటే, నేను విన్నాను కొంత ఈ ప్రేతాత్మల గురించి కొన్ని విన్నాను, మనిషి ఆత్మ శాశ్వతమైందని అంటున్నారు, దేహమేమో తాత్కాలికమైనటువంటిదని. ఈ దేహం చనిపోయిన తర్వాత ప్రేతంగా మారుతుంది కదా,
దేహం మారుతుందా?
దేహం ప్రేతం గాల్లో ఉంటే ప్రేతమే కదా ఇంకా.
అది ఆత్మ కాదా మారేది?
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఖననం చేస్తామో రకరకాలు ఉన్నాయి. ఖననం ఒకటే కాదు, ఇక్కడ చాలా రకరకాలు ఉన్నాయి. మరి చాలా మంచి ప్రశ్న అడిగారు, చాలామంది నిగూఢంగా తెలియదు. పంచభూతాత్మక తత్వాల్లోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే మనిషి చనిపోతే ఐదు రకాలుగా ముగించేస్తాడు తన జీవితాన్ని. దానిలో ఫస్ట్ది చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనకు భూమి మీద ఉండేటువంటిది శక్తి ఏంటంటే అగ్ని, ఖననం చేయటం.
ప్రధానంగా హిందూ సాంప్రదాయంలో ఖననం చేస్తారు. మరి ఖననంలో అగ్ని అగ్ని ద్వారా ఖననం అవుతుంది, అది ఆత్మ బయటకు వచ్చేస్తుంది. కానీ దాని జీవికి కొన్ని వాసనలు, అంటే తన జన్మలో కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఒక మనిషి మెమరీస్ అనుకోండి, అది తెలుగులో ఇంకా నాలుగు ఐదు రకాలు ఉన్నాయి దానికి సంబంధించి కూడా విషయాలు.
మెమోరీస్.
అదేంటంటే ఒక ప్రేతగా మారినప్పుడు ఆ శబ్దం అక్కడ వాడతారు. అది గరుత్మంతుడు కృష్ణుడు చెప్పేటప్పుడు మరి ఈ ప్రేతాత్మ దీనికి ఎట్లా, మరి దీనికి ఇంకా ఫుల్ స్టాప్ లేదా, ఈ ప్రేతాత్మలు తిరుగుతూ ఉంటాయా భూమి మీద అని ఒక ప్రశ్న అనేది సంధించాడు గరుత్మంతుడు కృష్ణుడికి.
హ్మ్.
అసలు ప్రేతాత్మకి ఎందుకు మారే, ఎందుకు తిరుగుతుంటాయి భూమి మీద అంటే దీనికి విషయం ఏం చెప్పాడు కృష్ణుడు అంటే, మనిషికి ప్రధానంగా ఈ ఐదు అంశాలు గుర్తుపెట్టుకోవాలట. ఆ ఐదుట్లో ఏదైనా మళ్ళీ ఉంటే మళ్ళీ పునర్జన్మ వస్తుంది అని.
ఏంటండి ఐదు?
ఐదుట్లో ప్రధానమైంది కామనం.
కామనం.
అంటే ఈ కామనం అంటే ఏంటంటే మనిషి చనిపోయేటప్పుడు ఏది కోరుకోకుండా ఉండాలి.
లాస్ట్ దశలో.
లాస్ట్ ఇంకా వాడు పోయేటప్పుడు దేని మీద కామ్యం పడకుండా ఉండాలి. అంటే ఇది ఎట్లా తెలుస్తుంది అండి అంటే ఖచ్చితంగా తెలియదు అది మనకి. మనం పోయేటప్పుడు మనకి కొన్ని విషయాలు, కొంతమందికి దివ్యజ్ఞానంగా బ్రహ్మజ్ఞానం అంటే బ్రహ్మ విద్య నేర్చుకున్న వాడికైతే కొన్ని విషయాలు తెలుస్తాయి, ఇంకా మనకు ఏ విధంగా ఉంది అనేది మనకు తెలియదు. ఇక్కడ కామనం అంటే ఏంటంటే చనిపోయే దశలో ఉన్నప్పుడు వాడికి నేను ఇది పెట్టాలనో, ఇది కొనియాలనో, అది కొనియాలనో, ఇది పెట్టాలనో ఒక వీవరింగ్ ఉంటుంది మైండ్లో. అటువంటిది ఏది ఉండకూడదు.
హ్మ్.
అలా ఉంటే కూడా పునర్జన్మకి ఆగదు.
అంటే ఆలోచన రహిత స్థితిలో ఉండాలా?
ఏది దాని గురించి ఆలోచించకూడదు. ఇంకా వాడు కొంతమంది వస్తారు, వాడు ఉంటేనే బాగుంటుంది, వాడు వస్తే నేను చూస్తానంటాడు చివరి దశలో.
హ్మ్. అవును.
అటువంటి కోరికలు ఏమి ఉండకూడదు.
హ్మ్.
కొంతమంది చివరి కోరిక అడుగుతారు కోర్టులో కూడా మనని, ఏమంటే మీకు చివరి కోరిక ఏదైనా ఉరితీసేటప్పుడు ఆ కోరిక అడిగితే చివరి కోరిక తీరుస్తారు.
హ్మ్. అవును.
అటువంటి కోరికలు ఉండకూడదని చెప్తా ఉంది.
ఓకే.
అంటే అక్కడ కోర్టు కూడా ఏం చెబుతుంది మీరు వినండి.
హ్మ్.
ఏంటంటే కోర్టు చివరి కోరిక అన్నాడు, అది తీసుకున్న ఉరిశిక్ష విధిస్తున్నా అంటే ధర్మం పాటిస్తుంది కోర్టులో కూడా అది ఉరిశిక్ష చేసేటప్పుడు. ఎందుకంటే మనిషి అసలు చంపడమే పెద్ద నేరం, ఉరిశిక్ష చేయటం అనేది. దానిలో మనం ఇంకా కోర్టులో వెళ్ళిన తర్వాత వాడి చివరి కోరిక తీర్చడం ఏంటంటే వాడికి ఈ ప్రపంచంలో వాడికి ఇక మళ్ళీ ఇటువంటి లక్షణాలు వాడు రాకుండా ఉండడానికి ధర్మంగా కాపాడదాం అని చెప్పి ఆ ధర్మం అక్కడ కాపాడుతుందని చెప్పి మనకి ఆ విధంగా చివరి కోరిక చెప్పమంటారు.
ఓకే.
అది అక్కడ కోర్టులో ఉన్న విషయం. ఉరిశిక్ష చేయడానికి ప్రధాన ప్రధాన కారణం ఏంటంటే వాడికి మళ్ళీ కోరిక లేకుండా ధర్మంగా వాడు చావాలి, మళ్ళీ బతకాలి, మంచిగా ధర్మంగా ఉండాలి ఎప్పుడైనా కానీ.
హ్మ్.
ఇటు మళ్ళీ ఈ విధంగా వాడు ఈ క్రైమ్స్ అన్ని చేయకుండా ఉండాలని అది ఉరిశిక్షకు అంతర్యం.
ఓకే. హ్మ్.
అంతేగాని ఉరిశిక్ష చేయడం చెప్పారు కానీ ఉరిశిక్ష చేయడం కాదు, క్రైమ్ చేయకుండా ఉండాలి, ధర్మంగా మళ్ళీ వాడు రీబర్త్ అయితే కూడా ధర్మంగా ఉండాలి అని చెప్పి దీని మీద కోరికలు ఉండకుండా దాన్ని అక్కడ కట్ చేయాలని అది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత వాసన.
రెండవది వాసన.
ఈ వాసన ఏంటంటే మనిషి చనిపోయేటప్పుడు మనకు నాలుకతోనే వాసనలు వస్తాయి, ముక్కుతోనే వాసనలు కొన్ని వస్తాయి. ఈ నాలుకతో వాసన అనేది ఎక్కడ మనం వినలేదు కదండి అని అంటాడు.
అదే నాలుకతో రుచి గదా! వాసనేంటి?
అంటే వీడికి ఏంటంటే స్వీట్ మీద గోల ఉంటుంది అనుకోండి, హాట్ మీద గోల ఉంటుంది, ఇవన్నీ రకాలు ఉంటాయి.
ఆ!
అంటే వాడికి చనిపోయేటప్పుడు కూడా ఆ స్వీట్ తింటే బాగుండు, వీళ్ళు పోయిన తర్వాత అంటారు మీ డాడీకి ఇష్టమైన స్వీట్ ఏందమ్మా, ఆ స్వీట్ పెట్టండి, ఆయన జీవాత్మ మళ్ళీ బతకడు అని చెప్పంటారు.
హ్మ్.
అసలు అటువంటి కోరికలే ఉండవు వాళ్ళకి. వీళ్ళు అవన్నీ చెప్తారు ఇక అక్కడ స్వీట్ పెట్టు, హాట్ పెట్టు, ఇష్టమైంది ఇయ్యనని. అక్కడ వాళ్ళ కోరికలు ఉండవు, ఆత్మకి అవన్నీ కోరికలు ఉండవు.
హ్మ్.
పోయేటప్పుడు మళ్ళీ రీబర్త్ అవుతుందనంటే ఇట్లాంటి వీళ్ళన్నీ పెట్టడం వల్ల కోరిక పెరుగుతుంటుంది, ఇంకో స్వీట్ తినాలో ఇంకోటి ఏదో తినాలని కోరిక పెరుగుతుంటుంది.
కానీ నచ్చింది ఏదన్నా లోపం ఉంటేనే అది పక్షి ముట్టదు అని అంటారు గదా! అవి చూస్తుంటాం గూడా గదా మళ్ళీ.
అక్కడ వేరేది అది. అది దాని గరుత్మంతుడికి ఇంకో ఆన్సర్ ఉంది, దానికి కృష్ణుడు చెప్పాడు దాని గురించి కూడా.
ఆ! అది మళ్ళీ ఇంకో టాపిక్‌లో చేద్దాం అయితే.
అది గరుత్మంతుడు ఇంకో విషయం చెప్పాడు దాని గురించి, అది ఒక కథ ఉంది, అది బ్రాహ్మణ కథ ఒకటి.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ నాలుకకి సంబంధించిన వాసన గురించి చెప్పండి ఏంటో?
ఇక్కడ ఏంటంటే వాడు కామ్యము ఏదైతే కోరుకుంటాడో దాని నుంచి వచ్చేది వాసన కూడా.
హ్మ్.
అంటే ఏంటంటే వాడు దాని గురించి చనిపోయేటప్పుడు అక్కడ ఉన్న స్థితి ఏదైతే ఉంటుందో, నేను ఇలా ఉంటేనే చనిపోతాను, ఇలా ఉంటే చనిపోను. తర్వాత వాడి జన్మలో కొన్ని స్మృతులు ఉంటాయి.
హ్మ్.
స్మృతులు అంటే మెమరీస్ అని అంటున్నారు కదా ఇందాక. ఆ మెమరీస్లో ఏంటంటే కొంత యంగ్లో ఉన్నప్పుడు కొన్ని మూమెంట్స్ అవన్నీ కూడా వాడికి జ్ఞాపకం వస్తూ ఉంటాయి మళ్ళీ మళ్ళీ.
హ్మ్.
లేదైనా వాడు చేదు అనుభవాలు కావచ్చు, తీపి అనుభవాలు కావచ్చు, వాడి పగ తీర్చుకోవడం అని కావచ్చు, ఇవన్నీ కూడా వాసన కిందకే వస్తాయి. పూర్వజన్మ వాసనలు ఇవన్నీ ఉన్నాయంటారు కొంతమంది.
అవును.
అంటే ఆ వాసన ఏంటంటే వీడు పూర్వజన్మ చేసిన పాపాన్ని మళ్ళీ అదే నెక్స్ట్ జన్మకి ఆ వాసన ఆపాదించబడుతుంది. అందుకని వాసనను కూడా ఎప్పుడు వాడు ఏది కోరుకోకుండా ఉండాలి ఆ టైంలో, అది కూడా ఉండకూడదు.
హ్మ్. ఓకే.
ఉంటేనే జన్మరాహిత్యం వస్తుంది.
హ్మ్.
ఇక నెక్స్ట్ మూడోది కర్మ.
హ్మ్.
ఏంటంటే ఈ కర్మ చేసేది ఏంటి అంటే వీడు చేసుకున్న పాపాలు కావచ్చు, అవన్నీ కూడా కర్మగా మారతాయి.
హ్మ్.
అంటే వీడు తెలుసో తెలియకో చేస్తుంటాడు, అవన్నీ కర్మగా మారేది. మూడోది కర్మ.
హ్మ్.
అంటే చేసే పనిని బట్టి కర్మ ఉంటుంది. ఆ కర్మ కూడా ఏంటంటే మంచి పని చేశాడా చెడు పని చేస్తాడా, ఆ చెడు పని కూడా ఏ ఒక్కటి కూడా సున్నా అయిపోవాలి ఆ సమయంలో.
హ్మ్. అలా ఎలా అవుతాయి?
అవి కాదు, జన్మరాహిత్యం కావాలంటే ఫస్ట్ ఇవన్నీ పైన రెండు పోవాలా, పని రెండు పోతే కర్మ చేయడుగా ఇంకా.
హ్మ్. అవును.
అంటే వీడు దాని మీద ఆలోచన అంటే కోరిక ఉండకూడదు, వాసన ఉండకూడదు. ఈ రెండు ఉంటే కనుక కర్మ చేస్తానని రెడీ అవుతాడు,
అంటే అది ఆఖరి స్థితిలోనే కాదు, లైఫ్ లీడ్ చేస్తున్నంత సేపు గూడా ఇలాంటి వాటి పైన ఎక్కువగా వ్యామోహం ఉండొద్దు.
ఉండద్దు. అప్పుడు ఈ రెండు లీడ్ చేస్తేనే కర్మ చేస్తాను రెడీ అవుతాడు వాడు. ఈ రెండు లేకపోతే కర్మ ఏడు ఉంటుంది, ఇంకా సున్నా అయిపోతుంది.
అవును. ఇప్పుడు అంటే ఈ నేనడిగిన క్వెషన్‌ని ఒక్కసారి గనక మళ్ళీ గుర్తు చేసుకుంటే, వచ్చేటప్పుడు ఏం తీసుకురాము, వెళ్ళేటప్పుడు ఏం తీసుకుపోము అనేది రాంగేమో అనిపిస్తుంది. ఎందుకు అంటే కర్మ.
కర్మని తీసుకొనే ఎళ్తాం. ఆ కర్మని బట్టే మరుసటి జన్మ ఎత్తుతాం. ఆ కర్మని తీసుకొనే మళ్ళీ బర్త్.
అంతే. మరి
మరి ఏం తీసుకుపోము అంటే
ఏమి తీసుకోమంటే మనకు ఉండేటువంటి పాపకర్మలు ఏవైతే ఉంటాయో,
వస్తువులు ఇలాంటివి మాత్రమే మనం తీసుకెళ్ళని, భౌతికానికి సంబంధించినయే తీసుకెళ్ళం.
అయితే ఇక్కడ ఇంకో విషయం, ఇంకా నాలుగోది ఉంది, అదే భౌతికం.
హ్మ్.
వీడికి బంగారం మీద వ్యామోహం, అదే వాసన అంటే అందులో కూడా ఇది అంతర్భాగంగా చేయొచ్చు, కానీ మళ్ళీ దానికి వేరేది పెట్టాడు.
హ్మ్.
ఏంటంటే నాలుగోది ఏంటంటే వాడు వేసుకునే బంగారం కానీ దుస్తులు కానీ వ్యామోహం ఉండకూడదు.
హ్మ్.
వ్యామోహం అంటే ప్రతిదాని మీద ఇక అవి నాకే చెందినవి, నేనే వేసుకోవాలి. అందుకని చనిపోయిన వస్తువులు ఆ చనిపోయినప్పుడు వాడి యొక్క బట్టలు కానీ నగలు కానీ ఎవరికి ఇవ్వకూడదు అని అంటారు. కారణం ఏంటంటే కృష్ణుడు ఆ రోజు చెప్పాడు, ఇవి వేస్తే ఏమంత ప్రమాదకరమైందని అన్నాడు.
హ్మ్.
ఎందుకు ఆ ప్రమాదం అని అంటే వీడు కోరికలు కనుక ఉన్నట్లయితే మళ్ళీ వాళ్ళని పీడింపబడతాడు, వేసుకున్నవాడు పీడింపబడతాడని చెప్పి ఉన్నది.
హ్మ్. వేసుకున్న వాళ్ళనా?
దానం చేయమని లేదా నీళ్ళలో కలిపేయమన్నాడు తీసుకెళ్ళి దాన్ని. కృష్ణుడు చెప్పిన విషయం ఇది.
బంగారం అండి. బంగారం ఎలా కలుపుతారు?
లేకపోతే దాన్ని ఖననం చేసేసేయండి, లిక్విడ్గా చేయండి దాన్ని, అంటే కరిగించుకొని పెటలు మెటలుగా చేసేసి దాన్ని ఇంకా దానపూర్వకంగా ఎవరికైనా ఇచ్చేసేయండి.
కరిగించి కొత్త వస్తువు చేయించుకోవచ్చు.
అలా అలా కూడా ఇచ్చేయాల్సిందే, కానీ వాళ్ళు వాళ్ళు దాన్ని పెట్టుకోకూడదు మెటల్ కూడా.
అలా గూడా ఇయ్యాల్సిందేనా? హుహు.
అంటే ఇప్పుడు ఎవరు అంత దానం చేయమంటే ఎవరైనా దాన త్రాతత్వ గుణం లేదులేండి ఇప్పుడు అంత కాలంలో, కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఎక్కడో ఉంటారు, లేని వాళ్ళు కాదు, ఓ ఎక్కడో పది మందిలో ఉంటారు.
వద్దు. హ్మ్.
అందుకనే ఇప్పటికీ వర్షాలు టైంలో పడుతున్నాయంటే ఒక పది మంది ఉంటుంటారు దానికి సంబంధించి.
హుహుహు.
అట్లా ఏదైనా కృష్ణుడు చెప్పాడు ఏంటంటే మనిషి పోయినవాడు ఏం తీసుకెళ్ళాడు ఏం తీసుకురాడు అంటే వాటి మీద వాసన ధ్యాస ఏవైతే ఉండకుండా ఉంటాడో వాడు మళ్ళీ రీబర్త్ అనేది ఉండదు. వాటి మీద వ్యామోహం ఉండకుండా ఉంటే ఒకవేళ ఉన్నట్లయితే మళ్ళీ వాడు పుట్టక మానదు.
ఇప్పుడు ఈ భౌతికం తర్వాత ఇంకొకటేంటండి?
ఇంకోటి వాడి యొక్క నైజం ప్రదర్శన, అంటే ప్రేతంగా ఉన్నా కూడా వాడు హింసించే వాళ్ళు కొంతమంది. ఇప్పుడు మన సినిమాల్లో చూస్తుంటాం కదా, హర్రర్ సినిమాలు, అది ఐదవది.
అవును. అవును. అవును.
అంటే వాడు ప్రేతంగా కూడా హింసించే తత్వంగా ఉండకూడదు.
హ్మ్.
వాడు ఆత్మగా ఉంటాడు కదా, వాడు గాల్లో తిరిగి వీడిని హింసించటాలు ఇది కూడా చేయకూడదు అన్నాడు కృష్ణుడు. అంటే ఆటోమేటిక్గా జీవి తన యొక్క సంవత్సరం సమయం లోపల ఇవి చేసే అవకాశాలు ఎక్కువగా ఇండెక్స్గా ఉంటాడు అని చెప్పి. అలాగే పరకాయ ప్రవేశం అని దీనికి ఇంకో విషయం చెప్పచ్చు. ఇంకో మనిషి ఇంకోసారి పరకాయ ప్రవేశం చేస్తే అది విధ్వంసానికి నాంది పలుకుతుంది. అంటే వాడి వల్ల ఒక ఫ్యామిలీ కావచ్చు, ఒక మనిషి కానీ ఇబ్బంది పడుతూ చనిపోయే స్థితిలోకి వస్తాడు.
అంటే ఇంకొకరిని ఆవాహించడమా?
ఇదే అలా ఇవాళ కాలంలో మీరు చాలా చూసుంటారు అట్లా.
చూస్తుంటాం. హ్మ్.
అవి కారణం కూడా ఏంటంటే ఇవే, ఇవి మనం ఇవి ఏదైతే జీవి ఈ ఆలోచనలు ఈ జ్ఞానం అనేది చనిపోయేటప్పుడు ఉంటే కనుక ఖచ్చితంగా వాడు మళ్ళీ పీడింపబడతాడు.
ఈ ఆలోచనలు ఇవన్నీ ఉండటం.
ఆ బట్టలు వేసుకున్నా కానీ ఆ బంగారు ఆభరణాలు ఏవైతే యథా యథావిధిగా ఏవైతే ఉన్నాయో అవి కానీ, లేదా వాడు నడిచినటువంటి ప్రదేశంలో వాడికి ఇష్టమైనవి ఏమన్నా మనం ఇంకొకరికి వాడుకోవడానికి ఇస్తే కూడా ఇటువంటి ప్రమాదం ఉంటుంది. గరుడ పురాణం తెలపబడింది.
ఓకే.
అంటే మనం ఏంటంటే ధాతృత్వ గుణంతో ఇవి దానం చేయమని చెప్తుంటాం, కానీ పురాణంలో మాత్రం దీన్ని నీళ్ళలో పడేయమని చెప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్.
నీళ్ళల్లో వేసేసేయండి, దీన్ని వాడకూడదు అని అన్నాడు. ఎందుకంటే మళ్ళీ వాడు ఆవాహించి దాని ద్వారా విధ్వంసం సృష్టించే అవకాశం ఉంటుంది.
అందుకని అందుకని ప్రేతాల ద్వారా మనకు సినిమాలు, హర్రర్ సినిమాలు సగం ఉన్నాయన్నీ కూడా అవే.
ఆ!
అంటే ఇవి నిజంగా జరిగిన స్టోరీలే కాబట్టి ఇప్పుడు కాలంలో వీళ్ళకి ఈ విధానంగా అంటే ఈ విధంగా అసలు నిజంగా హర్రర్ వీళ్ళు చూపించారు ఈ కథలను ఉన్నాయా అంటే నిజంగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు పురాణం చదివితే కనుక ఈ గరుడ పురాణం లాంటివి చదివితే అంటే భయం అనేది ఉంటుంది అందరికీ. గరుడ పురాణం అంతా ఎవరు కూడా చదవరు తొందరగా, ఎందుకంటే భయం అందులో ఏముంటాయి ఏందనేది.
అవును.
ఇక్కడ పురాణంలో ఇవన్నీ కూడా ఆ గరుడ పురాణం తెలపబడింది. కృష్ణుడు ఈ విధంగా చెప్పాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత అసలు ప్రేతం మరి ఎందుకు, మరి ప్రేతం కూడా పోవాలి కదా, దాని అసలు అది కూడా ఉండకూడదు కదా అని అంటే అది ఎప్పుడు పోతుందంటే దానికి కూడా చెప్పాడు ఏంటంటే సడన్ యాక్సిడెంట్స్తో ఉండేటువంటి ప్రేతాత్మలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే సహజ సిద్ధంగా చనిపోయిన ఒక పక్కన పెడితే, ఎప్పుడైనా సడన్ యాక్సిడెంట్స్లో కానీ ఫైర్ యాక్సిడెంట్స్ కానీ తెలియకుండా ఆకస్మికమైనటువంటి మరణాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ప్రేతాత్మగా ఉంటారు అని చెప్పన్నాడు.
ఓకే.
ఆకస్మిక మరణాలు జరిగేవి ఏవైతే ఉంటాయో అవి ప్రేతాత్మలు.
హ్మ్.
శాస్త్రబద్ధంగా నియమబద్ధంగా పోయినవి ఏంటంటే అవి అలానే ఉంటాయి.
ఉంటాయి.
వచ్చేటప్పుడు ఏం తీసుకెళ్ళాలంటే మనం బాడీలో తెల్లటి క్లాత్ వేసి మన డాక్టర్ ఇచ్చేస్తాడు శిశువుని.
హ్మ్.
అందుకనే వెళ్ళేటప్పుడు కూడా తనకు మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ క్లాత్స్ వేసి ఖననం చేస్తారు చివరిలో కూడా. అంటే నీవు క్యారీ చేసేది ఒకటే ఒకటి, కృష్ణుడు చెప్పింది ఇందులో పూర్వంగా పాపాలు ఒక్కటే క్యారీ చేస్తాడు గరుత్మంతుడు. గరుత్మంతుడు చెప్పిన విషయం ఇది.
హ్మ్.
పాపాలు ఒక్కటే వాడు క్యారీ చేస్తాడు, మిగతా ఏవి కూడా క్యారీ చేయడు. వీటిని బట్టి రీబర్త్ అనేది ఉంటుంది. ఒకవేళ ఇది ఏం చేయలేదంటే వీడు మళ్ళీ పుట్టడు ఇంకా అనేది కృష్ణుడు గరుత్మంతుడికి చెప్పినటువంటి విషయం.
హ్మ్.
ఇది సందేహం.
ఓకే.
గరుత్మంతుడికి వచ్చిన సందేహం ఏంటంటే మనిషి అసలు మళ్ళీ పుట్టకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేదే విషయం.
ధన్యవాదాలండి.